అందరికీ నమస్కారం. ఈ రోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మత్స్య పరిశ్రమలో ఉన్నవారికి ఈ రోజు మంచి లాభాలు వస్తాయి. చేపల వేట అనుకూలించి వ్యాపారంలో అధిక ఆదాయం పొందుతారు. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా పెరిగి వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతుంది. గడువులోగా పనులు పూర్తి చెయ్యలేక ఇబ్బంది పడతారు. విద్యుత్ సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. మీ మాటలు, చేతలు ఇతరులకు ప్రేరణగా నిలుస్తాయి. మిమ్మల్ని ఆదర్శంగా చాలామంది ముందుకు సాగుతారు. వ్యాయామం చెయ్యడం పట్ల ఆసక్తి చూపుతారు. మీ శారీరక దృఢత్వం మెరుగుపడుతుంది. పారిశ్రామికవేత్తలకు ఈ రోజు ఊహించని లాభాలు వస్తాయి. వ్యాపార విస్తరణకు సంబంధించిన మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. మీరు ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆర్థిక కష్టాలుంటే లక్ష్మీదేవతారాధన చేయడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. ధైర్యంగా ముందుకు సాగండి. సమయాన్ని సరిగ్గా నిర్వహించుకోలేకపోవడం వల్ల పనులు పెండింగ్లో పడిపోతాయి. దీనివల్ల చివరి నిమిషంలో ఆందోళన చెందుతారు. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి అవకాశం. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. సముద్ర రంగంలో ఉన్నవారికి వృద్ధి కనిపిస్తుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. పశుపోషణ ద్వారా రైతులకు మంచి లాభాలు వస్తాయి. పెంపుడు జంతువుల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇతరులకు శిక్షణ ఇవ్వడానికి లేదా మీరు శిక్షణ తీసుకోవడానికి ఇది చాలా మంచి రోజు. జ్ఞానాన్ని పంచుకోవడం వలన మీకు సంతృప్తి లభిస్తుంది. ప్రేమ వ్యవహారాలకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంది. మీ ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. గతంలో మీరు చేసిన పనుల ఫలితాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటాయి. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. దివ్య చింతనలో మీరు మునిగి తేలుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు చాలా అనుకూలమైనది. మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. భవిష్యత్తు సాంకేతికతలో పెట్టుబడులు పెట్టడం ద్వారా భారీ లాభాలు పొందుతారు. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. ఈ రంగంలో నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. మీ సంకల్పం మరింత బలపడుతుంది. దేనినైనా సాధించాలనే మీ పట్టుదల పెరుగుతుంది. మీ లక్ష్యాలను చేరుకుంటారు.
అధికారుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. మీ పనులకు త్వరితగతిన అనుమతులు వస్తాయి. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తోటి
ఉద్యోగులతో విభేదాలు తలెత్తవచ్చు. కొత్త వర్క్షాపులలో పాల్గొంటారు. నైపుణ్యాలు మెరుగుపడతాయి. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తారు. ప్రకృతితో మమేకమై ప్రశాంతత పొందుతారు. జల వనరుల సంరక్షణకు మీరు చేసే కృషి ప్రశంసలు పొందుతుంది. నీటి సమస్యలు పరిష్కారమవుతాయి. చెస్ వంటి ఆలోచనాత్మక ఆటలలో విజయం సాధిస్తారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. అనుకోకుండా కొన్ని పొరపాట్లు చేస్తారు. వాటి వల్ల కొంత నష్టం జరిగే సూచనలున్నాయి. మీ నెట్వర్కింగ్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. తీవ్రమైన వాతావరణ మార్పులు వచ్చి మీ రోజువారీ పనులకు ఆటంకం కలిగిస్తాయి. అనుకోని వర్షాలు లేదా వేడిమి కారణంగా ప్రణాళికలు రద్దవుతాయి. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం అందిస్తారు. బీమా పాలసీను తీసుకోవడానికి ఈ రోజు అనుకూలం. భవిష్యత్తుకు భద్రత కల్పిస్తారు. టెక్నాలజీకి సంబంధించిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. కొత్త గ్యాడ్జెట్లు సమస్యలను సృష్టించవచ్చు. ఫోటోగ్రఫీ ద్వారా ఆదాయం తగ్గే అవకాశముంది. సాంకేతిక సమస్యలు మీ పనికి ఆటంకం కలిగిస్తాయి. మీ వ్యావహారిక నైపుణ్యాలు, ఒప్పించే సామర్థ్యం ఈ రోజు బాగా ఉపయోగపడతాయి. ముఖ్యమైన చర్చలలో మీరు కోరుకున్న ఫలితాలు పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశముంది. ఆహ్వానాలు అందుతాయి. ఈ శుభకార్యాలలో పాల్గొనడం వలన బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు ప్రారంభించిన అన్ని శుభార్థక క్రియలలో విజయం సాధిస్తారు. ఈ క్రియల ఫలితంగా మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది. మీపై మీ నమ్మకం మరింత బలపడుతుంది. ఇతరుల విశ్వాసాన్ని కూడా పొందుతారు. ఆర్థిక లావాదేవీలలో ఈ రోజు మీరు నష్టాలను చవిచూస్తారు. ఖర్చుల పెరిగే అవకాశముంది. పొదుపు కష్టమవుతుంది. ఈ రోజు మీరు చేసే పనులలో మరింత జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. ఇంజనీరింగ్ రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కెరీర్ అభివృద్ధి చెందుతుంది. నాట్య రంగంలో మీ ప్రతిభను ప్రదర్శించడానికి మంచి అవకాశం లభిస్తుంది. మీకు ఆహ్లాదం కలుగుతుంది. సమాజంలో మీ గౌరవానికి చిన్నపాటి భంగం వాటిల్లుతుంది. ఇతరుల విమర్శలకు గురికావలసి వస్తుంది. ఆహారపు అలవాట్లలో మార్పులు వస్తాయి. మీరు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటారు. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలు ప్రశంసలు పొందుతాయి. ఈ మీటింగ్ల ద్వారా మంచి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. క్రీడారంగంలో ఉన్నవారు ఈ రోజు నిరాశకు గురవుతారు. శిక్షణలో సరియైన ఏకాగ్రత చూపలేకపోవడం వలన వైఫల్యాలు ఎదురవుతాయి. విదేశీ
ప్రయాణాలకు సంబంధించిన ప్రణాళికలు సజావుగా సాగుతాయి. ప్రయాణంలో కొత్త స్నేహితులు పరిచయమవుతారు. దూర ప్రయాణాలు ఈరోజు మీకు లాభదాయకంగా మారుతాయి. పర్యటనలలో కొత్త అనుభవాలను పొందుతారు. ధనం చేతికి వచ్చినట్టే వచ్చి చేజారిపోయే అవకాశం ఉంది.
ఆర్థికపరమైన విషయాలలో ఇతరులను గుడ్డిగా నమ్మకూడదు. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. కొత్త అనుచరులను పొందుతారు. మీ సృజనాత్మక ఆలోచనలు ఫలిస్తాయి. నూతన ప్రాజెక్టులకు రూపకల్పన చేస్తారు. రాజకీయ వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం మీకు మంచిది కాదు. అనవసరమైన సమస్యలు తలెత్తుతాయి. స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టేవారికి లాభాలు వస్తాయి. నూతన ఆవిష్కరణలు చేస్తారు. మీపై మీకు ఉన్న నమ్మకం దృఢంగా మారుతుంది. మీ నిర్ణయాలపై మీరు నిశ్చయంగా ఉంటారు. మీ సంక్షేమానికి, శ్రేయస్సుకు మీరు ప్రాధాన్యతనిస్తారు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడంలో కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. ఈ రోజు మీ ప్రతిభను గుర్తించేవారు ఉండరు. అనుకోని చట్టపరమైన ఇబ్బందులు లేదా కోర్టు నోటీసులు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. పాత చట్టపరమైన సమస్యలు మళ్లీ తలెత్తి ఇబ్బంది పెడతాయి. మీ మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. వ్యాపారంలో కొత్త ఖాతాదారులను ఆకర్షించగలుగుతారు. మీ ఇన్నోవేటివ్ ఆలోచనలకు ఈ రోజు గుర్తింపు లభించదు. కొత్త ప్రయోగాలు విజయవంతం కావు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.